ఏవండోయ్, ఏం చేస్తున్నారు? ఈ రోజు నా స్టైల్లో దోసకాయ రోటి పచ్చడి చూపిస్తానే. ఈ దోసకాయ ఇక్కడ ఎట్టి నేను వెళ్ళి టమాటాలు తెచ్చుకొని వస్తాను. వచ్చేసా, నేను వచ్చేసా. ట్రింగ్ ట్రింగ్. ఈ పచ్చళ్ళలో ఆ, దోసకాయ ఏది? ఇక్కడే కదా పెట్టాను. ఇక్కడ లేదు, దీంట్లోని లేదు, ఈ కింద కూడా లేదు. ఆ, ఏమైంది? సరేలే, మా ఆయన రెండు దోసకాయలు తెచ్చాడు కదా, ఇంకోటి తెస్తాను. వచ్చేసా, నేను వచ్చేసా, ఇంకో దోసకాయ తెచ్చేసా. ట్రిక్. మళ్ళీ ఇది ఎక్కడి నుంచి వచ్చింది? హ్మ్, సరిపోయింది. ఈ దోసకాయ పెట్టేసి టమాటాలు పట్టుకొస్తాను. ఈ పచ్చళ్ళలోకి నాలుగు టమాటాలు అయితే. మళ్ళీ ఏమైంది? ఇదేంటిది? ఇప్పుడు వరకు ఇక్కడే కదా ఉండాలి, ఎక్కడా కనిపించట్లేదు. సరిపోయింది. హ్మ్, ఈ టమాటాలని ఇక్కడ పెట్టేసి ఇంకో దోసకాయని తీసుకుని వస్తాను వెళ్ళి. వచ్చేసా, నేను వచ్చేసా. డ్రింక్ డ్రింక్. ఇదేంటిది మళ్ళీ ఇక్కడికి వచ్చింది? అసలు ఏం జరిగింది? ఏం జరుగుతుంది? ఏం జరగబోతోంది? పోయిన దోసకాయ మళ్ళీ వచ్చింది. మరి ఇక్కడ టమాటాలు అయ్యి. సర్లే, మన ఇంట్లో ఎలాగో ఉన్నాయి కదా, వెళ్ళి పట్టుకొస్తాను. ఇదిగోండి, ఈ పచ్చళ్ళలోకి నాలుగు టమాటాలు అయితే సరిపోతాయండి. అర్రే, పచ్చిమిర్చి తేవడం మర్చిపోయానే. ఇప్పుడు ఈ రెండింటిని ఇక్కడే ఉంచితే నేను పచ్చిమిర్చి తెచ్చే లోపు మాయమైపోతాయి. అందుకే కూడా పట్టుకెళ్ళిపోతాను. హమ్మయ్యా, ఫైనల్గా కావాల్సినవన్నీ ఒకటే ఫ్రేమ్లో కనిపించాయండి. పచ్చిమిర్చి, దోసకాయ, టమాటోలు. ఇదిగోండి, ఈ పచ్చడికి మెయిన్గా కావాల్సినవి అయితే ఇవ్వండి. ముందు వీటన్నిటిని కడిగేసి కట్ చేసుకుని పెట్టుకుంటే జస్ట్ స్పీడ్లో పచ్చడి చేసేయచ్చు. ముందు ఇవన్నీ కడగడానికి వాటర్ కావాలి కదా. నేను వెళ్ళి వాటర్ పట్టుకొస్తాను. ఆ, ఇదేంటిది మళ్ళీ మాయమైపోయినాయి? హ్మ్, నువ్వు ఇలాగే దాగుడు మూతలు ఆడావనుకో, మా ఆయన నేను ఈ పచ్చడి కోసం పస్తుండాల్సి వస్తుంది.
సర్లే ఏడవకు, ఆబ్రకదబ్రా ఆవకే బద్ద.
షూ, పెద్ద తలకాయ పోటు అయిపోయింది వీటితో.
గలగలా వాగే పేప ఏంటి మౌనం పాటిస్తుంది? కోపం వచ్చిందేమో. సర్లే ఇదిగో పేప, నువ్వేమో వంట చేయి, నేనేమో వంటను వివరిస్తాను, ఏమంటావు? ముందు నా తోలు పీకాలి.
ఏంటి తోలు పీకాలా? హ్మ్, తొక్కుకొచ్చిన తిప్పలా ఇవి. అదేనండి, దోసకాయకి పైనున్న తొక్క చెక్కుకోవాలి. ఈ దోసకాయ పచ్చడి టేస్ట్ అయితే సూపర్ ఉంటదండి. మా ఇంట్లో అస్తమానం తింటాం.
<laughs>
ఇదేంటిది ఇలా నవ్వుతుంది? పిచ్చెక్కేసిందేంటి?
నీకున్న లక్షణాలు నాకు లేవులే గాని కంగారు పడకు. ఏంటమ్మా అన్నో, అస్తమాను ఇదే తింటారా? ఎప్పుడో యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో పట్టుకొచ్చిందండి పచ్చడి చేస్తానని. మళ్ళీ ఇదిగో నా మొహం ఇప్పుడు చూసింది, కబుర్లు చెప్తుంది. అత్తమాను తింటదంట అత్తమాను.
అసలు నాకు ఒకటి అర్థం కాదు, మీరంతా నా వీడియోస్లోకి ఎందుకు వస్తారు? కుసంత కామెడీ పండించడానికా, నాకున్న ఆవగింజంత పరువును కూడా ఆవిరి చేయడానికా?
మేం కబుర్లు చెప్పడానికే వస్తాం. ఈ లోపు నువ్వేదో కుళ్ళు జోకేస్తావు, మాకు మండుద్ది, నిజ నిజాలు బయటకు కక్కేస్తాం.
హ్మ్, సర్లే కానీ నాకు డౌటు, ఇప్పుడు దోసకాయ పాదుకే ఎందుకు కాస్తుంది? చెట్టు కాయొచ్చు కదా.
ఆ చట్నీ హైట్కి అందదు కదా, అందుకే.
ఉహుం, ఇప్పుడు నేను కాంప్లైంట్ తాగి పొడుగైపోతే చెట్లు కాసేస్తారేమో.
అది అవదమ్మా.
ఏంటి చెట్టు కాయడమా?
కాదు, నువ్వు కాంప్లైంట్ తాగి చెట్టు అంత ఎదగడం.
అసలు పక్క వారిలో ఉన్న లోపాలను చూసి ఎక్కిరించకూడదని మినిమం సెన్స్ కూడా ఉండదా మీకు?
అబ్బో, లోపల గురించి లుంగీల గురించి మీ మనుషులే మాట్లాడాలే. కూరగాయలు కొట్టుకడికి వస్తారు. వంకాయకి పుచ్చు ఉండకూడదు, దోసకాయకి మచ్చ ఉండకూడదు, ములక్కడ సన్నగా ఉండకూడదు, బెండకాయ లావుగా ఉండకూడదు, కందకు మట్టు ఉండకూడదు, బంగాళదుంపకు సొట్టు ఉండకూడదు. ఇన్ని చూస్తేనే గాని పట్టుకెళ్ళరు. మళ్ళీ మీరు లోపల గురించి లెక్చర్లు ఇస్తారు. ఇదేంటిది మాటల్లో పడి పచ్చడి చేయకుండా పచ్చడి తినేస్తుంది?
నేనేం తినట్లేదు, టెస్ట్ చేస్తున్నాను. చేదుగా ఉన్నావా మామూలుగా ఉన్నావా, పచ్చడికి పనికొత్తావా డస్ట్బిన్లోకేనా అని.
ఇదేంటిది బాగానే ఉందని బుర్రూపావు కదా, మళ్ళీ పడేయడానికి పట్టుకెళ్తున్నావేంటి?
దీన్నే మా తెలుగులో ఆత్రం అంటారు. నీకు అది ఉండాల్సిన దానికంటే కూసంత ఎక్కువే ఉన్నట్టుంది. నేను అది పడేయడానికి పట్టుకెళ్ళలేదు, తొక్కలు పడేస్తే ముక్కలు కడుక్కు రావడానికి పట్టుకెళ్ళాను.
హో దట్టా, అయినా మీరేంటో మీ విధానాలేంటో ఇప్పుడు అర్థం అవ్వే నాకు. అన్నట్టు ఇందాక అడిగిన దానికి ఆన్సర్ చేయలేదు తమరు.
అవును, డబ్బులు ఇచ్చి కొనుక్కుంటున్నాం కాబట్టి పుచ్చు మచ్చ మట్టి సొట్ట అన్నీ చూసుకుని తీసుకోవడంలో తప్పేంటి?
డబ్బులు ఇచ్చి కొనుక్కున్నప్పుడు చెప్పలేదు, ఊరికే వచ్చినప్పుడు కూడా వంకలెడతారు మీ మనుషులు.
మా మనుషుల గురించి ఇంకొక మాట ఎక్స్ట్రా మాట్లాడేవంటే ఏం చేస్తానో నాకే తెలీదు.
ఏం చేస్తావు? అయితే కూర చేస్తావు, లేకుంటే పచ్చడి చేస్తావు, అంతకుమించి ఏమొచ్చు నీకు?
హా, నీతో నాకు మాట్లాడనవసరం కానీ ఏమండోయ్, ముందు దోసకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కకు తీసుకుని ఇప్పుడు టమాటోలను తీసుకురావాలి.
ఆ వచ్చా. ఏంటంట
నువ్వెందుకు వచ్చావు? నిన్నెవడు రమ్మన్నాడు?
ఇప్పుడు నువ్వు చాకుతో కట్ చేస్తున్నావే, అయ్యేం టాటర్ల టైర్లు కాదు, టమాటాలు. పచ్చడి చేస్తాక టమాటాలు కావాలంది, మళ్ళీ వస్తే ఎందుకు వచ్చావు అంటుంది. బ్రెయిన్ బుర్రలోనే ఉందా లేకపోతే బరువుగా ఉందని ఏ బీరువాలో నెట్టుకున్నావా?
అసలు ఎప్పుడు చూడు వంకరగానే ఉంటారే.
నేనేమైనా ములక్కాను అనుకుంటున్నావేటి వంక టెంకరగా ఉండడానికి? టమాటాని గుండ్రంగా ఉంటాను.
రే ఎవడ్రా నువ్వు? ఎవరు? ఎవరది? మొలక్కాళ్ళంటే ముసుక్కుచ్చిన వాళ్ళు కనబడుతున్నారా? ఎవరది? రండి.
నేనే టమాటాని.
ముందది అది చెప్పు గాడిద.
అమ్మ ములక్కాయ్, ఈ వీడియోలో నీ క్యారెక్టర్ లేదు, మీరిద్దరూ పక్కెళ్ళి ఆడుకోండి అమ్మ. టమాటాలు అయిపోయిన తర్వాత పచ్చిమిర్చిని కూడా ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకుని ప్లేట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోండి.
అదేంటది, మనకేం డైలాగులు లేవా? ఓహో, వీళ్ళంతే ఉంటాను కదా అని అవాయిడ్ చేసేసినట్టున్నారు. బాయ్ ఫ్రెండ్స్, మన పేప అన్ని రెడీ చేసి పెట్టేసుకుంది. ఇప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తుంది. నేను మీకు వివరించడం స్టార్ట్ చేస్తాను. మధ్య మధ్యలో కూర్చుని తప్పులుంటే సర్దేసుకోండి. ముందు స్టవ్ వెలిగించి వెండి కడాయి పెట్టుకోవాలి.
ఏంటి వెండి కడాయా?
ఓ, మనకంత రేంజ్ లేదు కదా, ఆ స్టీల్ కడాయి అనుకుంటలేండి, అది పెట్టుకోండి. కడాయి వేడైన తర్వాత ఒకటి రెండు ఆ రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కూడా వేడైన తర్వాత ఒకటి రెండు మూడు మూడు టీ స్పూన్ల శనగపప్పు, ఒకటి రెండు రెండు టీ స్పూన్ల మినపప్పు, ఒకటి ఆ ఒకటే ఒక ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒకటి ఒక టీ స్పూన్ ధనియాలు. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత ఓ పుల్ల మొక్క కట్టుకుని ఆ వేసుకున్న పప్పుల్ని అటు ఇటు గెంటాలి.
అమ్మ దోసకాయ, నీకు దండమే తల్లే. అది పుల్ల ముక్క కాదు, చెక్క గరిట. అలాగే దాన్ని గెంటడం అనరు, కలపడం అంటారు.
హో, అలా మార్చేసారా? ఈ పప్పులన్నీ ఎర్రగా బుర్రగా వేగిన తర్వాత ఏంటి ఎర్రగా ఉన్నాయి, పొడుగ్గా ఉన్నాయి, కురుకురీలు అనుకుంటా.
అమ్మని, అవి కుర్కురేలు కాకరకాయలు కాదమ్మా, ఎండి మిరపకాయలు.
ఏదో ఒకటిలే. ఆ ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుని అవి కూడా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకుని ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోల్ని, ముక్కలుగా కట్ చేసుకున్న నన్ను, అదేనండి దోసకాయ ముక్కల్ని కూడా వేసేసుకుని, ఇదేంటిది చూడ్డానికి ఖర్జూరంలా ఉంది, ఖర్జూరమే అనుకుంటలే, కొంచెంత ఖర్జూరం వేసుకోవాలి.
ఖర్జూరమా? అది చింతపండే. నా వంటని పెంట చేసేలా ఉన్నావు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోవా ప్లీజ్. ఏమండోయ్, రెండు రేకలు చింతపండు, కూసంత పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకుని టమాటో మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. దీంట్లో మీకు ఇష్టం ఉంటే గుప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి, టమాటో ఇలా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని రోట్లో వేసుకుని రుబ్బేసుకోవడమే. ఒకవేళ రోలు లేకపోతే లేని దాని గురించి బాధపడకుండా మిక్సీలోనే కొంత కచ్చాబచ్చాగా పట్టుకోండి. మరీ మెత్తగా ఉంటే బాగోదండి, అందుకే ఆ మిక్సీ పట్టినప్పుడు నాలుగు వెల్లుల్లి రేకలు వేసుకుని పట్టుకోండి. అయితే నన్ను చాలా మంది ఈ రోల్ Details అడుగుతున్నారు. ఈ రోల్ నేను రాజమండ్రి కొంతమూరు రోడ్లో తీసుకున్నా అండి. ఆన్లైన్లో అవైలబుల్గా ఉందేమో అని చెప్పి అమెజాన్లో అవి చూశాను కానండి, సేమ్ అయితే లేదు, కానీ ఏదో కొంచెం ఇంచుమించు ఉందండి. కానీ కాస్ట్ అయితే గట్టిగా ఉందండోయ్. నేను ఈ రోల్ని ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ ఎంతో పెట్టి తీసుకున్నా అండి. వన్ ఇయర్ టెన్ మంత్స్ అవుతుంది. నేను తీసుకున్నప్పుడైతే నాకు ఇది ట్వెల్వ్ హండ్రెడ్కి వచ్చింది అనమాట. ఇది చాలా వెయిట్ ఉంటుందండి, అంటే నేను మొయ్యగలిగేంత ఉందిలేండి. మరీ దీన్ని ఎత్తుకుని నడవలేను కానీ జస్ట్ అలా పైకి లేపి ఇలా కిందకి దించగలను అంతే. పచ్చళ్ళు పిండ్లు కూడా చాలా బాగా నలుగుతున్నాయండి. రోలు ఎంత వెయిట్ ఉంటే అంత బాగా నలుగుతాయి అన్నమాట. నేను రోలు కొన్నాక ఒక రెండు మూడు నెలలు వాడాను, తర్వాత అటకెక్కించాను, మళ్ళీ రెండు మూడు నెలల క్రితమే తీసాను. ఇదిగోండి ఇప్పుడైతే రెగ్యులర్గా వాడుతున్నాను. ఎందుకంటే ఈ రోలు వాడడం వల్ల మన హ్యాండ్స్కి కూడా ఎక్సర్సైజ్ అవుతూ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటది. నాకు తెలిసినంత వరకు ఈ రోడ్డు పచ్చళ్ళకి రోలు అందించే రుచే వేరండి. ఎందుకంటారేమో, మిక్సీ పచ్చడికి రోటి పచ్చడికి రెండిట్లో వేసే ఒకటే ఇంగ్రీడియంట్స్ అయినా మరి రుబ్బడం విషయంలోనో ఎందుకో అది మన భ్రమో తెలియదు కానీ రోట్లో పచ్చడి మాత్రం టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఈ రోడ్డు పచ్చళ్ళలో రుబ్బడం ఒక మజా అయితే, ఈ రుబ్బి పచ్చడి తీసేసిన తర్వాత దీంట్లో అన్నం కలుపుకొని గోరుముద్దలు తినడం ఇంకొక మజా అండి. రోట్లో రుబ్బిన పచ్చడి అంతా పక్కకు తీసేసుకొని లాస్ట్లో గుప్పుడు వేడివేడి అన్నం వేసుకొని ఇలా ఇలా ముద్దలు కలుపుకుని తింటే ఉంటుందండి. ఆహా, అద్భుతం అంతే. చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు పక్కన కూర్చుని మనం చూస్తున్నప్పుడు పెట్టే ఉంటారు, గుర్తుందా? ఇంక ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి తీసేసుకుని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని తాలింపు వేసేసుకోవడమే. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ట్రై చేయడం మర్చిపోకండి. అన్నట్టు వీడియోకి లైక్ కొట్టారా? కొట్టకపోతే కొట్టేయండి మరి. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.